Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసేది గేదె పాల జున్ను ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. గేదె పాలలో కావాల్సిన ఐటమ్స్ ఎలా రెడీ చేసుకోవాలంటే, ఒక గిన్నె తీసుకుని ఇందులోకి అర కేజీ జున్ను పాలు, అర కేజీ బెల్లం దీన్ని ఇందులోకి తీసుకోవాలన్నమాట. అర కేజీ జున్ను పాల్లోకి లీటర్ పాలు, half litre packet, half litre packet. Half litre packet అంటే లీటర్, అర కేజీ జున్ను పాలకి లీటర్ పాలు అనమాట. స్వచ్ఛమైన ఇది ప్యాకెట్ పాలు, మీగడతో కూడిన ప్యాకెట్ పాలు. మీకు చూపించాను కదా యాలకులు, మిరియాలు ఈ విధంగా ఎన్ని తీసుకోవాలో ప్యాకెట్, మిరియాల ప్యాకెట్ ఒక 15 వరకు యాలకులు తీసుకుని మిక్సీ ఆడుకోవాలి. నేను మిక్సీ ఆడుకుని పక్కన పెట్టుకున్నాను ఆల్రెడీ. దీన్ని ఇందులో వేసేసుకోవాలి పాలల్లో, బెల్లంలో. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా వడబెట్టుకుంటే బెల్లం ఏదన్నా కరగకపోతే అందులో ఉన్నది డస్ట్ మొత్తం అంతా ఆగిపోతుంది. మనకు సరిపోతుంది తీపి మీరు చూసుకుని ఇంకా కావాలంటే వేసుకోవచ్చు అనమాట. ఇలా వడబెట్టేసుకున్నదాన్ని పక్కన పెట్టేసి ఇవి మామూలు ప్యాకెట్ పాలు, లీటర్ పాలు, యాలకులు వేసుకున్నాం, మిరియాలు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు జున్ను పాలు అర లీటర్ పాలు వేస్తున్నాను లీటర్ పాల్లోకి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మన హ్యాండ్తో మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీకు అర్థమయ్యే రీతిలోనే చెప్తున్నాను, చాలా సింపుల్గానే ఉంటుంది అనిపిస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకుని మనం బాక్స్ లాంటిది పెట్టుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసుకుని ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో ఒక లీటర్ నీళ్ళు వాటర్ పోసుకుని ఈ గిన్నె బాక్స్తో పెట్టాం కదా జున్ను పాలు, గేదె పాలు, ఇలా పెట్టేసుకున్న తర్వాత వాటర్ వేసాం అందులో. తర్వాత దీని మీద మూత పెట్టేసి గ్యాస్ స్లిమ్లో పెట్టుకోవాలి.
సిమ్లో పెట్టుకున్న తర్వాత దీని మీద ఏదన్నా బొరుగు లాంటిది పెట్టుకోవాలి. ఒక 30 మినిట్స్ వరకు దాన్ని అలాగా స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలన్నమాట. 30 మినిట్స్ తర్వాత ఎలా ఉందో చూసి చెప్తాను. 30 మినిట్స్ అయ్యాక ఓపెన్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాం కదా, ఎలా ఉందో ఓపెన్ చేద్దాం. వేడిగా ఉంటుంది కాబట్టి ఇలాగా తీసుకోవాలి. కొంచెం చల్లారనిచ్చాక తీసుకుంటే తగ్గుతుంది. నేను వేడి మీద తెద్దామనేసి ఇంకా టైప్లో వచ్చింది గడ్డలాగా. ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. ఒకసారి ఎలా వచ్చిందో ఒకసారి గట్టితో చూద్దాం. ఫ్రెండ్స్, అదిగో కేక్ పీస్ లాగా వచ్చింది. ఎలా ఉందో చూసి ట్రై చేయండి. చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? కామెంట్ బాక్స్లో ఇంకేమైనా వీడియోస్ కావాలంటే చెప్పండి. Bye friends.